వైష్ణవి చేసిన ఒక్క తప్పుతో మొత్తం నిజాలన్నీ ఒక్కసారిగా బయటపడే పరిస్థితి ఏర్పడింది. అయితే వైష్ణవి ఎలా అయినా సరే కృష్ణకు దగ్గర అవ్వాలని అసలు వెన్నెలకు నచ్చని డ్రెస్సింగ్తో వెళ్ళి కృష్ణకి దగ్గర అవ్వాలనుకుంటుంది. అయితే కృష్ణ నేను నీలాగా ఎప్పుడు నేను కోరుకోలేదు, నువ్వు పద్ధతిగా ఉన్నావని ఇష్టపడ్డాను అన్నట్టు చెప్పి తను నెట్టేస్తాడు. అప్పుడే తనకు ఒక గాయం కూడా అవుతుందన్నమాట. ఇక కృష్ణ వాళ్ళ అమ్మేంటి ఆస్తి పంపకాలు జరపాలి అన్నట్టు కొంచెం ప్రెషర్ పెట్టడంతో వరలక్ష్మి కూడా ఓకే అంటుంది. ఇక వైష్ణవి వెన్నెల అందరూ కలిసి సంతకాలు అయితే జరుగుతూ ఉంటుంది, ఆస్తి పంపకాలు జరుగుతూ ఉంటుంది. అయితే కృష్ణ అప్పుడే ఒకటి గమనిస్తాడనమాట. నిన్న వెన్నెలకి చేతికి దెబ్బ తగిలింది, ఇప్పుడు దెబ్బ లేదు. వైష్ణవి చేతికి దెబ్బ ఉంది, ఏంటిదంతా అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏదో జరుగుతోంది, ఏదో దాచుతున్నారు. వెన్నెల వైష్ణవి ఇద్దరు ప్లేస్లు అయితే మారున్నారని అయితే అర్థమవుతుందని అనుకుంటాడు. దీన్ని ఎలా అయినా సరే బయట పెట్టాలి. వైష్ణవి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు స్పార్క్ కనిపిస్తుంది, వెన్నెల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్పార్క్ అనేది నాకు తెలియడం లేదు. ఇదేటో కనుక్కోవాలి, వాళ్ళతో మంచిగా ఉంటున్నట్టే ఉండి అసలు వెన్నెల నేను నా దగ్గర ఉన్నది లేదంటే వైష్ణవినా అన్న విషయాన్ని కనుక్కోవాలని తీవ్రంగా ఆలోచనలో పడ్డాడు.